నర్మదా దగ్గరికి ప్రేమ వచ్చి ఏంటక్క టీ పెడుతున్నావా అని అడుగుతుంది. ఏంటి ప్రేమ అప్పుడే నిద్రలేచావు, మధ్యాహ్నం ఏ ఒంటి గంటకో రెండింటికో నిద్రలేస్తావనుకుంటే ఇంత త్వరగా నిద్రలేచావేంటి అని అడుగుతుంది నర్మద. ఏంటక్క నేనెప్పుడు ఉదయాన్నే నిద్రలేస్తాను కదా, ఈరోజు ఎందుకు అలా కొత్తగా అడుగుతున్నావు అని ప్రేమ అంటుంది. ఎందుకంటే రాత్రి మీ గదిలో నుంచి గట్టిగానే సౌండ్ వినిపించాయిలే, అదే పాటలు డాన్సులు మామూలుగా లేవుగా, మంచి ఊపులో ఉన్నట్టున్నారు కదా, రాత్రంతా ఏదో చిత్ర విచిత్రాలు విన్యాసాలు బాగానే జరిగినట్టు ఉన్నాయిగా అంటూ ప్రేమ నడుముగిరుతుంది నర్మద. దాంతో ప్రేమ సిగ్గుపడుతుంది. అబ్బో మా గదిలో నుంచేనా, మరి మీ గదిలో నుంచి మమ్మల్ని మించిన శబ్దాలు రానట్టు, మీ రూమ్లో చిత్ర విచిత్ర విన్యాసాలు జరగనట్టు మేం విన్నాంలేమ్మా అని అంటుంది ప్రేమ. దాంతో నర్మద సిగ్గుపడిపోతూ ఉంటుంది. అంటే రాత్రి మా వాడు కాస్త పుచ్చుకున్నాడులే, అందుకే మా గదిలో మ్యూజికల్ నైట్ అని అంటుంది నర్మద. హో అవునా అక్క, మావాడు కూడా కాస్త పుచ్చుకున్నాడులే, అందుకే కల్చరల్ ప్రోగ్రామ్ అని అంటుంది ప్రేమ. సర్లే కానీ ఫేస్ కాస్త టర్నింగ్ ఇచ్చుకో, కళ్ళేంటి అలా ఎర్రబడ్డాయి? అబ్బచ్చా ఊరుకో అక్క, నీకెప్పుడు అదే టాపిక్ అని ప్రేమ సిగ్గుపడిపోతూ ఉంటుంది. సిగ్గుతో బుగ్గలు ఎరుపెక్కుతున్నాయంటే మ్యాటర్ జరిగినట్టే అనమాట అని అంటుంది నర్మద. ఇంతలో వేదవతి ఎంట్రీ ఇస్తుంది. అక్కా చెల్లెళ్ళు ఇద్దరూ పొద్దున్నే మీటింగ్ పెట్టారేంటో అని అంటుంది. మేము యూత్ అమ్మా, మీకెందుకులే అని అంటుంది నర్మద. నేను యూత్నే, నేను మా ఆయన బండిపైన సెకండ్ షో సినిమాకి చల్లగాలిలో విహరిస్తూ వెళ్ళాం, మా ఆయన్ని వెనక నుంచి గట్టిగా హక్ చేసుకున్నాం అంటూ తెగ ముచ్చట్లు పెడుతుంది వేదవతి. దాంతో నర్మద మేం కూడా ఆటలు పాటలు తెగ ఎంజాయ్ చేసాంలే ఇక్కడ అని అంటుంది. అంటే మీరు ఇక్కడ ఎంజాయ్ చేయడానికి మమ్మల్ని సెకండ్ షో సినిమాకి పంపించారన్నమాట అని అంటుంది వేదవతి. లేదత్తా, మీరు మావయ్య బయటకు వెళ్ళి చాలా రోజులైంది కదా, అందుకే నర్మదక్క మిమ్మల్ని రెచ్చగొట్టి పంపించింది అని అంటుంది ప్రేమ. దాంతో నా కోడలు బంగారం అంటూ నర్మదాన్ని ముద్దు పెట్టుకుంటుంది వేదవతి. మేమెక్కడమ్మా, మీ పెద్ద కోడలే బంగారంలే అని అంటుంది నర్మద. అవును ప్రేమ, మనం ఇంతసేపు హ్యాపీగా మాట్లాడుకుంటే ఆ ఎంఏ ఇంగ్లీష్ కడుపు మండిపోవాలి కదా, పరిగెత్తుకుని వచ్చేయాలి కదా, ఇంకా రాకపోవడం ఏంటో అని అనుకుంటూ ఉంటారు ప్రేమ నర్మదాలు. Thanks for watching.